అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది సమ్మర్ స్పెషల్ అయిన Gond Katira గురించి. దీన్ని Gond Katira అంటారు, గోంద్ కటోరా అని కూడా అంటారు. అయితే మనకి గోందులో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటేమో ఎండాకాలంలో వాడడానికి, అంటే మనకి బాడీ చలువ చేయడానికి, అది Gond Katira. ఇంకొకటేమో ఈటింగ్ గమ్ అని ఉంటుంది, అదేమో మనకి చలికాలంలో వాడతారు. అది కొంచెం మన బాడీకి గర్మి అనమాట, అంటే కొంచెం బాడీని ఎచ్చగా ఉంచడానికి. డెలివరీ అయిన వాళ్ళు కూడా అది మనకి చలికాలంలో చేసేదే, దాంతో లడ్డు తయారు చేస్తారు. ఈ రెండుటి గురించి కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రెండు గోందులు కూడా చూడ్డానికి కొంచెం సేమ్గానే ఉంటాయి, అంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏందనేది నేను ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు ఎండాకాలంలో వాడుకునేదే ఆల్మండ్ గమ్. Gond Katira అన్న, బాదం పిసిన్ అన్న, ఆల్మండ్ గమ్ అన్న కూడా ఒకటే. దీని గురించి మీకు ఫస్ట్ క్లియర్గా చెప్తాను. ఈ Gond Katira వాడడం వల్ల మనకి బాడీ చలువ చేస్తుంది. ఈ గోంద్ అనేది మనకి ఎట్లా తయారవుతుంది అంటే, ట్రగాకాంత్ అనే చెట్టు ఉంటుంది అనమాట. ఆ చెట్టు నుండి కారుతుంది అనమాట. న్యాచురల్ గమ్ అనమాట ఇది. ఇది చాలా మంచిది హెల్త్కి, ఫైబర్ ఉంటుంది. దీనివల్ల బాడీ అంతా బాగా కూల్ అయిపోతుంది. ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎవరికన్నా కాన్స్టిపేషన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మోషన్ ఫ్రీగా రాకపోతే చాలా మోషన్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇంకా కొంతమందికి ఎండాకాలంలో వేడి చేసి ముక్కుల నుంచి రక్తం వస్తుంటుంది, కొంతమందికి యూరిన్లో మంట వస్తుంది. ఇవన్నీ కూడా మనకి రాకుండా ఉంటాయన్నమాట ఈ గమ్ము వాడడం వల్ల. ఇది ఎట్లా వాడాలో చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా డిఫరెన్స్. మనకి ఈ గోందు కటీరానేమో షైనింగ్ తక్కువ ఉంటుంది, మామూలు గోందు లడ్డూలు చేసుకునేదేమో షైనింగ్ ఉంటుంది. ఇంకా ఈ Gond Katira కొంచెం సైజులో కూడా కొద్దిగా పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి. అట్లా గుర్తుపట్టి మీరు తీసుకోవాలి. మనకి ఈ గోంద్ అనేది అన్ని సూపర్ మార్కెట్స్లో, మనకి కొన్ని కిరాణా షాప్లలో కూడా దొరుకుతాయి. లేదంటే మీకు ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ చేసుకుంటే దొరుకుతుంది ఈజీగా. ఈ Gond Katira ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఇది Gond Katira. ఇది నీళ్ళల్లో వేస్తే మొత్తం నీళ్ళని మొత్తం అది పీల్చేసుకొని ఉబ్బుతుంది అనమాట. మనకి ఒక జెల్లులాగా తయారవుతుంది. మనం ఒక 2 పీసెస్ వేసినామంటే ఒక 5 to 6 spoons అవుతుంది అనమాట. అంత ఎక్కువ అయిపోతుంది జెల్లులాగా అయిపోయి. ఇంకా ఇది షైనింగ్ ఉంది కదా, ఈ గోందేమో మనకి మామూలుగా డెలివరీ అయిన వాళ్ళకి మనకి నడుములలో బలం ఉండాలన్నా, ఇంకా ఎచ్చగా ఉండాలి బాడీ అంటే ఈ గోందుతో లడ్డు తయారు చేస్తారు. ఈ లడ్డు తయారు చేసుకోవడం ఎట్లాగో నేను మా అమ్మని అడిగి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి సమ్మర్ స్పెషల్ అయిన ఈ గోందు కటీరాతో ఏమేం చేసుకోవచ్చు, అది ఎట్లా వాడుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. అయితే మనం ఈ రెండుటిని కూడా నీళ్ళలో నానబెట్టి చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చూపిస్తున్నాను. Gond Katira ఒక 2 to 3 pieces వేసుకోవాలి. అట్లా అంటే ఇప్పుడు అంత 3 పీసెస్ వేసుకుంటే మనకు ఆ బౌల్ నిండా అవుతుంది అనమాట జెల్. ఇంకా ఈ మామూలు గోందును కూడా నానబెట్టి చూపిస్తున్నా. ఇది మనకి ఎక్కువ జెల్లాగా ఉండదు, లైట్గా ఇట్లా మామూలుగా వాటర్ లాగానే ఉంటుంది. కొంచెం మనం ఆ బౌల్ని ముట్టుకుంటే లోపల ఇట్లా జెల్ లాగా ఉంటుంది లైట్గా, అంతే.
మనకి Gond Katira మనకి జెల్లులాగా తయారయ్యి అది ఉబ్బాలంటే మనం రాత్రంతా నీళ్ళలో నానబెట్టాలి. నీళ్లు బాగా కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. అట్లా రాత్రి నానబెడితే మార్నింగ్కి అది జెల్ అవుతుంది. ఒక 8 to 9 hours అయితే కంపల్సరీగా నానాల్సిందే. నేను అట్లా నానబెట్టి పెట్టుకున్నా. నెక్స్ట్ డే చూస్తున్నారు కదా, ఈ గోంద్ కటీరానేమో మనకి ఉబ్బి ఎంత అయ్యింది చూస్తున్నారు కదా జెల్లులాగా. ఈ మామూలు గోందేమో నీళ్ళల్లో కరిగిపోయిందనమాట. మీరు ఇంట్లో నలుగురుండి నలుగురు వాడుకోవాలనుకుంటే ఒక 2 పీసెస్ వేసుకోండి. మామూలుగా అది మనకు కొంచెం మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ Gond Katira జెల్ని నేను షర్బత్లో వేసి చూపిస్తాను ఎట్లా చేసుకోవాలో. మామూలుగా షర్బత్ తయారు చేసుకుంటారు కదా నిమ్మకాయ రసము, దాంట్లో వేసి చూపిస్తున్నాను. మీరు షర్బత్ ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే షర్బత్ తాగరు కాబట్టి వద్దనుకుంటే పాలల్లో వేసుకోవచ్చు, లేదంటే మామూలు నీళ్ళు తాగుతారు కదా ఆ నీళ్ళలో కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్కి ఒక 1 టీ స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుంది. రోజు కాకపోయినా ఆల్టర్నేట్ డేస్ అన్న తీసుకోండి. ఇంకా లేదు అంటే పాలల్లో వేసుకోవచ్చు, మజ్జిగలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను షర్బత్ చేయడం చూపిస్తున్నాను. ఇక్కడ చల్లటి నీళ్ళు తీసుకున్నా, మీరు నార్మల్ వాటర్ తీసుకుంటే ఐస్ వేసుకోండి. ఇంకా నిమ్మకాయలు కట్ చేసుకొని నేను ఇప్పుడు ఒక 2 గ్లాసెస్కి చేస్తున్నా, 2 to 3 glasses అవుతుంది అనమాట. ఇట్లా నిమ్మకాయలని కట్ చేసుకొని ఈ నిమ్మకాయలంతా కూడా ఈ నీళ్ళల్లో పిండేసుకున్న తర్వాత దీంట్లోకి మనకు టేస్ట్కి తగినంత షుగరు ఇంకా లైట్గా ఎప్పుడైనా సరే మనకి బాడీ చలువ చేయాలంటే చక్కెరతో పాటు కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకోవాలి కాబట్టి ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను. ఇంకా మామూలుగా ఈ షర్బత్లోకి సబ్జా గింజలు వేసుకుంటే కూడా బాడీ చలువ ఉంటుంది, ఎండాకాలంలో చాలా మంచిది కాబట్టి సబ్జా గింజలు కూడా నానబెడుతున్నా. ఇవి ఒక 1 టీ స్పూన్ వరకు నానబెడుతున్నాను. ఇవి నీళ్ళల్లో వేసిన తర్వాత ఒక 1 మినిట్లోనే మనకి ఇవి కూడా కొంచెం జెల్లులాగా తయారవుతుంది అనమాట. ఇప్పుడు ఇవి ఒక 2 to 3 spoons సబ్జా గింజలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ చక్కెర, ఉప్పు, ఇంకా ఈ నిమ్మకాయ పులుపు అంతా కూడా బాగా కలిసేటట్టు మంచిగా కలిపేసుకొని ఇంకా గ్లాస్లో పోసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆ గోంద్ కటీరాని లాస్ట్కు మనం తాగే ముందే వేసుకోవాలన్నమాట, ముందే వేసి పెట్టకండి. అట్లా ఒక 1 స్పూన్ వేస్తున్నాను. ఒక గ్లాస్కి ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ వేసి కలిపేసుకొని ఇంకా ఇది తాగితే మన బాడీ అంతా కూడా చల్లగా ఉంటుంది. సమ్మర్లో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది ఇది. ఇంకా గోందుతో లడ్డు తయారు చేసుకోవడం ఎట్లాగో కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా ఈ Gond Katira video మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.